Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియోలోని విషయం అనేది అందరికీ కూడా జీవితాంతం ఉపయోగపడే ఒక అద్భుతమైన విషయం అండి. అది మనం ఎంతో కష్టపడే ఈ డబ్బు కోసమే కదా. ఈ డబ్బుకు సంబంధించి ఒక మంచి మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ ప్రతి ఒక్కరికి కూడా 100% చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. అదే బ్రహ్మముహూర్త పరిహారం. ఈ బ్రహ్మముహూర్త సమయంలో మనం ఏ మంత్రం చెప్పుకున్నా, ఏ పూజ చేసినా, ఏ ఒక్క పరిహారం చేసినా, ఆ సమయంలో మనం లేచి ఏదైనా కోరుకున్నా కూడా తప్పకుండా జరుగుతుంది అని చెప్పి మనకు బాగా తెలుసు. ఎందువల్లంటే బ్రహ్మముహూర్త సమయంలో ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఆ బ్రహ్మముహూర్త సమయంలో మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. బ్రహ్మముహూర్తం అనగానే అయ్యో మేము స్నానం చేయాలా, మేము పరిశుభ్రంగా ఉండాలా, బ్రష్ చేయాలా, నిద్రలేగానే మేము ఒకవేళ వచ్చి పీరియడ్స్ టైమే, ఇట్లాంటి అనుమానాలు ఏమీ అవసరం లేదండి. ఎలా ఉన్నా సరే స్నానం కూడా చేయక్కర్లేదు. లేచి ముందు మీరు ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ ఫాలో అయితే సరిపోతుంది. తప్పకుండా మీకు డబ్బు పరంగా విపరీతమైన రాజయోగం కలిగే ఒక చాలా బాగా మంచి అవకాశం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఆ యొక్క మెథడ్ అనేది చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బ్రహ్మముహూర్త సమయం అంటే మనకు తెలిసింది 3:30 నుంచి 5:30 వరకు. మామూలుగా 3:30కే లేయాలంటే అదేం లేదండి, 5 గంటలకు లేచినా కూడా సరిపోతుంది. మనం 5:30 లోపల కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. అసలు ఇంకా పవర్ఫుల్ అయిన సమయం ఉందా అంటే 4:30కి లేచి 4:45 నుంచి 5:15 ఉన్న ఆ అరగంట సమయం అనేది బ్రహ్మముహూర్తంలోనే హైలైట్ అయిన ఒక సమయం అని చెప్పుకోవచ్చు. మనం బ్రహ్మముహూర్తమే మంచి సమయం అనుకుంటాం కదా. అదేవిధంగా మనకు 4:45 నుంచి ఉదయం ఎర్లీ మార్నింగ్ 4:45 నుంచి 5:15 అంటే 4:45 to 5:15 వరకు ఉండే ఆ అరగంట సమయం చాలా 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 పవర్ఫుల్ అండి. ఈ సమయంలో మనం ఏదైతే చేస్తామో, ఏదైతే కోరుకుంటామో తప్పకుండా మనకు నెరవేరే తీరుతుంది. కాబట్టి ఈ సమయంలో చేయటానికి ఇంకా బాగా మీరు ప్రిఫరెన్స్ కానీ ఇచ్చినట్లయితే అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. ఇంకా లేదు మేము మరీ అంత ఎర్లీగా లేయలేమండి అనుకుంటే 5కి లేచినా కూడా 5:30 లోపల కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక బ్రహ్మముహూర్తం అంటున్నారు.
ఏం చేయాలి అని మీకు అనుమానం ఉంటుంది. ఏమీ లేదండి, మీరు స్నానం కూడా చేయక్కర్లేదు. నిద్ర లేచి చక్కగా మీరు ఏదైనా అర్జెంటుగా బాత్రూమ్ అలాంటి వెళ్ళాల్సి ఉంటే ఆ కార్యక్రమాలన్నీ చూసేసుకొని తర్వాత కూడా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి. దయచేసి నిద్ర లేవగానే ఫోన్ పట్టుకోవటం, ఫోన్ చుట్టటం ఇవి చేయకుండా ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో అయ్యి తర్వాత అనేది ఫోన్లు అనేది ఓపెన్ చేసి చూసుకోండి. ఇది మెయిన్ పాటించవలసిన రూల్స్. ఇక ఏం చేయాలి అంటే చక్కగా ప్రశాంతంగా లేచి ఒక దగ్గర కూర్చోండి. మీ హాల్లో అయినా సరే, లేదా మీ ప్రశాంతంగా ఉండే మీకు డిస్టర్బెన్స్ లేదు అనుకున్న ప్లేస్లో ఒక ప్లేస్లో కూర్చోండి. దానికి మీరు చేయవలసింది ఏంటంటే కొంచెం డబ్బులు కావాలి మనకు. చిల్లర డబ్బులు కాకుండా పేపర్ డబ్బులు అనమాట. 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200, 500 ఇట్లాంటి డబ్బులు పేపర్స్ అనేవి కావాలి. వీటిని మీరు ఖర్చు చేయకుండా ఉండాలి. కాబట్టి ఒక 500కి చిల్లర కూడా మార్చి పెట్టుకోండి అనమాట. ప్రస్తుతానికి మేము ఇప్పుడు చూసాము, రేపు పొద్దున్న నుంచే స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు జస్ట్ ఒక 50 రూపాయలు లేదా 10 రూపాయలు కూడా మీరు చూసేసి ఈ మెథడ్ ఫాలో అవ్వచ్చు. లేదు రేపటి నుంచి ఫాలో అవుతాము తర్వాత చేయాలనుకునే వాళ్ళు చక్కగా ఒక 500కి చిల్లర మార్చుకొని, అంటే 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు అలా మార్చి పెట్టుకొని చేతి నిండా డబ్బులు అన్నమాట. మనకు ఎక్కువ డబ్బులు కనిపించేలా ఉండాలి. ఫస్ట్ మీరు నిద్ర లేయటమే ఆ డబ్బులు అనేది చేతిలో పట్టుకొని చాలా పేపర్స్ అనేది పట్టుకొని చూసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్ వర్డ్స్ అనేది చెప్పుకోండి. నాకు విపరీతంగా డబ్బు చేరాలి, నాకు కోటీశ్వర యోగం కలగాలి, I'm a money magnet, I'm so lucky, ఇలాంటి మంచి పాజిటివ్ అయిన అఫర్మేషన్స్ చెప్పుకోండి. అది డబ్బు పరంగా అయినా లేదా మీకు మిమ్మల్ని ఎలివేట్ చేసుకునేటట్టుగా ఉండే వర్డ్స్ అయి ఉండాలన్నమాట. నెగిటివ్ వర్డ్స్ లేకుండా పాజిటివ్ వర్డ్స్లో ఇలాంటి అఫర్మేషన్స్ అనేవి చెప్పుకోండి. ఇంకా మీరు క్రియేట్ చేసుకోవచ్చు వేరే ఏదైనా సరే. నాకు విపరీతమైన రాజయోగం కలవాలి, నేను ధనవంతుని కావాలి, నేను కోటీశ్వరుని కావాలి, ఇలాంటి మంచి డబ్బు పరంగా ఉండే అఫర్మేషన్స్. ఆ డబ్బుని చూస్తూ మీ చేతిలో మీరు చిల్లర పట్టుకో ఉన్నారు కదా, పేపర్స్, నోట్లు, డబ్బు నోట్లు, ఆ కరెన్సీ చూస్తూ మీరు ఈ యొక్క అఫర్మేషన్స్ అనేవి చెప్పుకోండి. కనీసం ఒక 2 మినిట్స్, 2 నిమిషాలు చెప్పుకున్నా చాలు. 2 నిమిషాలు కూడా చెప్పుకొని మీరు తర్వాత మీ పనులు అనేవి మీరు స్టార్ట్ చేసుకొని మిగతా పనులు మామూలుగా డేని కంటిన్యూ చేయొచ్చు. ఈ బ్రహ్మముహూర్త సమయంలో అంటే ఏ అయితే 3:30 ఉందో 5:30 వరకు ఉండే ఆ బ్రహ్మముహూర్త సమయంలో ఎవరైతే ఇలా అఫర్మేషన్స్ డబ్బును చూసి చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా రాజయోగం, అతి త్వరలో కోటీశ్వరుల యోగం అనేది కలుగుతుంది. చేతిలో లెక్క పెట్టలేనంత డబ్బు అనేది చేరుతుంది. మీరు చేసే పనిలో విపరీతంగా డబ్బు అనేది చేరుతుంది. కాబట్టి డబ్బు పరంగా ఈ యొక్క అఫర్మేషన్స్ అనేది డబ్బును చూస్తూ బ్రహ్మ ముహూర్త సమయంలో చెప్పుకోండి. అద్భుత యోగం అనేది పొందండి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఎంతలే అనుకోకుండా ఒక్కసారి ఒక 15 రోజులు పాటించి చూడండి. మీకు ఈ 15 రోజుల్లోనే one day by day, day by day, day by day ఎంత మార్పు, ఎంత అద్భుతంగా ఉంటుందో తర్వాత మీరు దీన్ని కంటిన్యూ చేయాలా వద్దనేది మీకే అర్థమైపోతుంది అన్నమాట. కాబట్టి మీరు చేయవలసింది చిల్లర అంటే మనకు చేంజ్ 10 రూపాయలు చిల్లర అంటే 2 రూపీస్ కాయిన్స్, 10 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్ ఇలాంటివి కాదండి. పేపర్స్ నోట్లుగా కావాలన్నమాట మనకు. 5 రూపీస్, 10 రూపీస్, 20, 50, 100, 200 ఇట్లాంటివి మార్చిపెట్టుకోండి. అవి ఖర్చు చేయకుండా పర్సులో పెట్టుకొని మీరు ప్రతిరోజు ఉదయం ఆ డబ్బుల్ని చూస్తూ కూడా మీరు ఈ అఫర్మేషన్ చెప్పుకొని ఒక ధ్యానం లాగా మీరు ఎంతసేపు వీలైతే అంతసేపు చెప్పుకోవచ్చు అండి అఫర్మేషన్స్. లేదు అంటే ఒక 2 నిమిషాలు గట్టిగా 2 నిమిషాలు చెప్పుకున్నా కూడా చాలు. ఎందువల్లంటే ఆ బ్రహ్మముహూర్త సమయంలో ఈ యొక్క అంతా సైలెంట్గా ఉంటుంది. మనం ఏదైతే కోరుకుంటామో అది మన లోతు మనసులో నాటుకుపోయి ఈ పంచభూతాలకి కూడా వినేలా చేస్తుంది. అది మనకు నెరవేరేలా ఈ ప్రకృతి మనకు సహాయపడుతుంది అనమాట. సో ఈ చిన్న మెథడ్ అనేది మీరు ఫాలో అయ్యి మీరు మంచి ధనవంతులుగా కోటీశ్వర యోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రయత్నించిన తర్వాత నాకు మీ యొక్క ఫీడ్బ్యాక్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. తర్వాత నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మనం ఫలితం పొందడమే కాకుండా మరి కొంతమంది కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా మంచిగా చేసుకొని మంచిగా డబ్బు పొందే ఒక యోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కాబట్టి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.